గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం, రక్తపోటు వ్యాధులను నివారించడమే లక్ష్యంగా అరగొండ అపోలో టోటల్ హెల్త్ సెంటర్లో ఏర్పాటు చేసిన మొబైల్ మరియు శాటిలైట్ క్లినిక్ను అపోలో ఆసుపత్రి చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సమాజ శ్రేయస్సును పెంపొందించే లక్ష్యంతో టోటల్ హెల్త్ సెంటర్ను 2013లోనే స్థాపించి సమగ్ర ఆరోగ్య సంరక్షణ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. 2024 సంవత్సరంలో నిర్వహించిన పరిశోధన అధ్యయనంలో గుండె సంబంధించిన వ్యాధులు, మధుమేహం, రక్తపోటుతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు ఆందోళనకరమైన గణాంకాలు బయటపడ్డాయని తెలిపారు. ఈ అధ్యయనం ప్రకారం తవణంపల్లి మండలంలోని ఈ వ్యాధులను నివారించేందుకు అపోలో యాజమాన్యం ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు. ఈ మేరకు మండలంలోని అన్ని గ్రామాల్లో మొబైల్ మరియు శాటిలైట్ క్లినిక్ సేవలను అందుబాటులోనికి తీసుకురావడం జరిగిందన్నారు. మొబైల్ మరియు శాటిలైట్ క్లినిక్ ద్వారా అధునాతనమైన వైద్యాన్ని ప్రజలకు అందించడం జరుగుతోందన్నారు. అన్ని రకాల వ్యాధులకు ఈ మొబైల్ ద్వారా వైద్య సేవలు అందించవచ్చన్నారు. ఈ సేవలను తవణంపల్లి, ఐరాల మండలం ప్రజలకు ప్రస్తుతం అందజేయడం జరుగుతోందని, అలాగే మిగిలిన మండలాలకు కూడా విస్తరించడం జరుగుతుందని తెలిపారు. పూర్తిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఇష్టమైన ఆయుర్వేద వైద్యం కూడా త్వరలోనే అందుబాటులోనికి తీసుకురావడం జరుగుతుందని, ఈ విషయంపై ప్రధాని నరేంద్ర మోదీతో చర్చించడం కూడా జరిగిందన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండడమే లక్ష్యంగా అపోలో ఆసుపత్రి యాజమాన్యం ముందడుగు వేస్తోందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో అపోలో ప్రతాప్ సి రెడ్డి సతీమణి సుచిత్రారెడ్డి, ఆసుపత్రి వైస్ చైర్పర్సన్ ప్రీతారెడ్డి, నరోత్తం రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, రాంబాబు, చంద్రశేఖర్ రెడ్డి, నరేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 6 సంవత్సరాల ముందర ఈ అరగొండ ఐరాల తవణంపల్లి మండల్ ఈ 60,000 మందికి ఈ ప్రోగ్రాం తీసుకొచ్చాం. టెలిహెల్త్ అనే ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో అందరికీ చెకప్ చేసి ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అని, అంటే heart attack, stroke, cancer, infections, mental illness and obesity, ఈ 6 ప్రోగ్రామ్స్ నలుగురిలో ఒకరికి ఈ వ్యాధి వచ్చి చాలా డెత్స్ అవుతుంది అన్నమాట. కాబట్టి 6 సంవత్సరాల ముందు ప్రోగ్రామ్ చేసాం. చక్కగా జరుగుతుందంటే మన డాక్టర్ చేసేది కాదు ప్రోగ్రామ్ చక్కగా జరగటానికి, ప్రజలు ఇది మన కోసం చేస్తున్నారు అని ఐదు ముందంతా భయపడ్డారు. ఇప్పుడు వాళ్ళు స్పాన్సర్షిప్ ఈరోజు 3 రోజుల ముందు అనుకున్నాం ఈ ప్రోగ్రామ్ ఈరోజు చేస్తాము. ఎందుకంటే లెస్టర్ నుంచి పెద్ద డాక్టర్ అంతా వచ్చినారు, వాళ్ళతో కూడా పెద్ద రీసెర్చ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ వాళ్ళతో వారి ఆరోగ్యం బాగు చేసి, వారి ఆరోగ్యం బాగు చేస్తే వాళ్ళకి ఇంట్లో సంతోషం ఉంటుంది. దానికోసమే మేము ముఖ్యంగా అందరికీ 3Hs, health happiness at home అనేది ముఖ్యంగా ఒక కొత్త ఇది చెప్పి వాళ్ళందరికీ ఆరోగ్యం సంతోషంగా ఉండాలి. వాళ్ళ సంతోషానికి ఈ గేమ్స్, ఈ ఎల్డర్ పీపుల్కి ఎంటర్టైన్మెంట్స్, యోగా, మెడిటేషన్, మళ్ళీ మనకు ఆయుర్వేద ఒక ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. ఆయుర్వేద ఇన్స్టిట్యూట్ కూడా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో క్యూర్ అయితే అది కూడా పెడుతున్నాం.